ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సత్యవాణి ఈ మంత్రంతో చర్చ ప్రారంభించి శిష్యులకు దీని భావం తెలియజేస్తున్నారు. ఆయనలారా, అమ్మలారా, ఇది వేద మంత్రాలలో అభ్యారోహ మంత్రముగా చెప్పబడింది. అభ్యారోహము అంటే, ఆరోహము అంటే ఉన్నత స్థితికి వెళ్ళడం. ఉన్నత స్థితికి, మనమున్నటువంటి అజ్ఞాన స్థితి నుండి జ్ఞాన స్థితిలోకి ఉత్తమమైన మార్గానికి తీసుకెళ్లడం అని అర్థం. నిరంతరం అభ్యాసం అయితే జీవితం రాను రాను ఉన్నతమై ఉత్తమ గుణాలను అలవర్చుకొని దైవజ్ఞానాన్ని పొందవచ్చు. అంటే మనం జీవిస్తున్నది అవాస్తవమైనటువంటి లోకం. లోకం అవాస్తవం కాదు. అయితే నాకు కనబడుతుంది కదా, అన్నీ తెలుస్తున్నాయి కదా, ఇలాంటి దానిని నేను తెలుసుకొని ఇది అవాస్తవమని ఎలా అనుకోగలను అని అంటారేమో. ఎందుకు అవాస్తవం అంటే, ఇది వరకు మన పూర్వీకులు అనేక మంది శరీరాన్ని విడిచి స్వర్గారోహణ చేశారు. వారందరూ ఇప్పుడు చూస్తున్నారా? లేరు కదా. వారికి లేనటువంటి ఆ జ్ఞానం అవాస్తవమే కదా. మనం కూడా ఎప్పుడో ఒకప్పుడు మృత్యువాత పడాల్సిందే. ఆ తర్వాత మనకు ఈ భూమి ఉన్నట్లు తెలియదు, ఇక్కడ ఇంత సంచారము అన్నీ ఉన్నట్లు కూడా మనం గ్రహించలేము. అంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మనకు ఏమీ తెలియదు. కనుక ఇది అవాస్తవం అని ఖచ్చితంగా అందరూ అనుకోవలసి ఉంటుందని వేద పండితుల సూచనలు. అంటే మొదటిది అసతోమ సద్గమయ అంటే నేను జీవిస్తున్నది అసత్యమైనటువంటి ఈ అవాస్తవమైన ఒక భ్రాంతి లోకంలో జీవిస్తున్నాను. ఇది తెలుసుకొనడానికి నాకు ఉన్నతమైన భావాలను కలగజేయి ఓ పరమేశ్వర అని ప్రార్థించడం. అది తెలుసుకున్న తర్వాత అవాస్తవమైన ఈ ప్రపంచము ఏదైతే ఉందో దాని నుండి సత్యమైనటువంటి, వాస్తవమైనటువంటి, నిత్యమై నిర్మలమై ఉన్నటువంటి నీ యొక్క స్థితికి తీసుకెళ్ళు అని దైవాన్ని అర్థించడం. ఇక తమస్సు, తమస్సు అంటే అజ్ఞానం అని మనం ఇదివరకే చెప్పుకున్నాం. తెలియనిదంతా కూడా అజ్ఞానమే. తెలుసుకున్నాక అది జ్ఞానం అవుతుందని మీకు ఇప్పటికే బాగా అర్థమై ఉంటుంది. వాస్తవమైన ఈ ప్రపంచంలో నేను అజ్ఞానంతో జీవిస్తున్నాను, ఇది వాస్తవమని భ్రమలో ఉన్నాను, ఇదే జీవితం అని భావిస్తూ ఉన్నాను. ఈ యొక్క ప్రపంచములో పుట్టినది మొదలు నేను అనుభవిస్తున్న సర్వసుఖాలు శాశ్వతమని ఒక మాయలో ఉన్నాను. ఇది అంతా ఒక అంధకారమైనటువంటి చీకటిమయమైనటువంటి ఒక అజ్ఞానమని గ్రహించాలి. ఆ గ్రహించినప్పుడే నేను నిన్ను తెలుసుకోగలను పరమాత్మ అని వేడుకోవడం. అజ్ఞానమనే నా యొక్క జీవిత మార్గము నుండి నీ యొక్క జ్ఞాన సంపద అపూర్వమైన తేజోస్వరూపము, దివ్యకాంతులతో వెలిగే నీ యొక్క దివ్య జ్యోతి స్వరూపాన్ని నాకు దర్శింపజేసి నీ యొక్క ప్రపంచములోకి నన్ను తీసుకువెళ్ళు స్వామి, ఓ పరమేశ్వర అని వేడుకొనడం. మృత్యోర్మ అమృతంగమయ. అన్ని భయాల కన్నా మించిన భయం మృత్యు భయం. శరీరం విడిచిపెట్టాలంటే ఎంతటి పండితులకైనా కూడా వారికి ఇంకా జీవించాలని, ఈ భూమి మీద సంచరించాలని కోరిక ఏమాత్రం తగ్గదు. ఎంత వైరాగ్యాన్ని అభ్యసించినా ఏ కొంత కొంత మిగిలి ఉండిపోతుంది. ఎందుకంటే వారిని రాగద్వేషాలు పట్టుకుని విడిచిపెట్టవు. సృష్టికారకుడైన పరమేశ్వరుని మాయ వారిని కప్పి ఉంటుంది. అందుచేత నా బంధువులు, నా సంతతి, నా సంతతి యొక్క తరువాతి సంతతి, ఇలా వారితో అనుబంధాలు పెంచుకొని అదే శాశ్వతమని భ్రమలో ఉండడం ఒక అజ్ఞానం. మృత్యువు దగ్గర వచ్చేసరికి భయం ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. ఆ భయం ఎక్కువయ్యే కొద్దీ, వయసు మళ్ళుతున్న కొద్దీ కూడా అయ్యో మృత్యుకు దగ్గరవుతున్నాని అనేటువంటి భయం వారిలో పెరిగి పెరిగి జీవితకాలం ఇంకా ఎక్కువ ఉన్నా ఈ భయంతోనే ఆయుష్ త్వరగా తగ్గించుకొని భయంతో మరణిస్తూ ఉంటారు. అటువంటి మృత్యు భయం లేనటువంటి సత్యమైన శాశ్వతమైన నీ యొక్క లోకానికి మమ్మల్ని తీసుకో తండ్రి, మృత్యు భయాన్ని తొలగించు. మృత్యువు అంటే అమృతంలా ఆహ్వానించాలి అని జ్ఞానాన్ని నాకు ప్రబోధించు. మృత్యువే తప్పదు అన్నప్పుడు ఈ జీవితంలో ఏర్పడే సకల సమస్యలు నేనెందుకు భయపడాలి అని నేను నిర్ణయించుకుంటాను. నా యొక్క జీవన గమ్యాన్ని మార్చుకుంటాను. నా ఆలోచనల పరంపరను నీ వైపు మరలుస్తాను. వాస్తవమైన ఈ లోకము, వాస్తవమైన ఈ జీవితము, బాల్యం నుండి వృద్ధాప్యం వరకు జరుగుతున్న మార్పులు ఇవన్నీ అవాస్తవమని తెలుసుకున్నటకు నాకు జ్ఞానాన్ని ప్రసాదించి మృత్యుభయం తొలగించి వాస్తవమైన నీ యొక్క అమృత స్వరూపమైన నీ యొక్క లోకంలోకి తీసుకెళ్ళు పరమేశ్వర అని ప్రార్థించడం అని సత్యవాణి శిష్యులకు బోధించి ఆ మంత్ర ప్రభావం యొక్క భావాన్ని తెలియజేసి నిత్యారాధన, నిత్య ప్రార్థన చేస్తే ఈ యొక్క భయం తొలగిపోతుందని వాణి తెలిపింది. ఆమె ఓం తత్సత్. తత్ అంటే సత్యము, సత్యం అంటే దైవము, దైవమే సత్యము, దైవమే జ్ఞానము, దైవమే సంపూర్ణము.